Saradaga Kasepu మన తెలుగు కబుర్లు చెప్పుకుందాం. మాతృభాషను గౌరవిద్దాం, మన తెలుగుని ఆదరిద్దాం.
దేశ విదేశాలలో ఉన్న తెలుగు మిత్రులందరికీ స్వాగతం.
పెద్దలు గురువులు చెప్పిన మాట చెప్పిన విధంగా పాటించాలి. కానీ ఆ పాటించేటప్పుడు విచక్షణా జ్ఞానాన్ని కూడా ఉపయోగించాలి. లేకపోతే ఈ పరమానందయ్య శిష్యుల్లాగానే నవ్వుల పాలవుతారు. ఒకసారి పరమానందయ్య గారు రాజమహేంద్రవరంలో జరుగుతున్న ఒక వివాహానికి వెళ్ళవలసి వచ్చింది. పరమానందయ్య గారికి తన శిష్యులంటే ఎంతో అభిమానం. సొంత వారి ఇంటికే కదా పెళ్లికి వెళ్తున్నాం, అక్కడకు ఈ శిష్యుల్ని కూడా తీసుకువెళ్తే ఆనందిస్తారు అని భావించి తన భార్యతో చెప్తారు. ఆమె కూడా సరే, రేపు మనతో పాటు ఈ శిష్యుల్ని కూడా తీసుకుని వెళ్దామని అంటుంది. ఈ విషయం తెలుసుకున్న పరమానందయ్య శిష్యులు ఎప్పుడూ గ్రామం దాటి బయటికి వెళ్ళలేదు. అది పెళ్లికి వెళ్తున్నామన్న ఆనందంతో ఎంతో ఆనందంగా ఎగిరి గంతులు వేస్తారు. గురువుగారు గురువుగారు ఎప్పుడు బయలుదేరదాం అని ఆ శిష్యులంతా గురువుగారిని అడుగుతారు. ఒరేయ్, ఒకసారి పంచాంగం తీసుకురండిరా అని పంచాంగం చూసి మంచి ముహూర్తం నిర్ణయించి, రేపు సూర్యోదయానికంటే ముందే మనం బయలుదేరదాం, అందరూ సిద్ధంగా ఉండండి అని పరమానందయ్య గారు శిష్యులతో చెప్తారు. ఎవరికైనా బయటికి వెళ్ళాలన్నా యాత్రలు చేయాలన్నా ఎంతో సంతోషంగా ఉంటుంది కదా. అలాగే ఆ పరమానందయ్య గారి శిష్యులంతా కూడా మంచి వస్త్రాలను ధరించి సూర్యోదయానికంటే ముందుగానే ఊరు ప్రయాణానికి సిద్ధమవుతారు. గురువుగారి భార్య కూడా వారికి దారిలో తినటానికి దబ్బకాయ పులిహార, మినపగారెలు వంటి ఆహార పదార్థాలను తయారు చేసి పెద్ద పెద్ద గిన్నెల నిండా సిద్ధం చేసింది. ఇంతలో పాలేరు సిద్ధం చేసిన ఎడ్లబండిలోకి పరమానందయ్య గారు, అతని భార్య, కూతురు ఎక్కుతారు. ఇంకా కొంత స్థలం మిగిలి ఉంటే అందులోకి వారు తీసుకువెళ్ళటానికి సిద్ధం చేసుకున్న ఆహార పదార్థాలను, దారిలో వారికి అవసరమైన ఇతర సామాగ్రిని ఆ ఎడ్ల బండిలో ఉంచుతారు. అప్పుడు పరమానందయ్య గారు తన శిష్యులు మరో ఎడ్ల బండిలో రమ్మని చెప్పగా వాళ్ళంతా, గురువుగారు మేము ఎప్పుడూ రాజమహేంద్రవనానికి రాలేదు, అందుకని దారిలో ఉన్న వింతలు విశేషాలను మీ బండి వెనకాలే నడుచుకుంటూ వస్తూ చూస్తాము, అలా చూస్తే మాకు కూడా ఆనందంగా ఉంటుంది అని చెప్తారు. దానికి ముందుగా గురువుగారు సందేహించినా, సరే, మీ వంటి యువకులకు నడక మంచిదే, జాగ్రత్తగా నడిచిరండి, ఈ బండిలో చాలా వస్తువులున్నాయి, ఏమైనా దారిలో కింద పడితే జాగ్రత్తగా చూస్తూ ఉండండి అని వారితో గురువుగారు చెప్తారు. పరమానందయ్య గారు కుటుంబంతో సహా ఎడ్ల బండిలో వివాహానికి బయలుదేరితే వారి వెనక వారి శిష్యులంతా నడుస్తూ ఉంటారు.
వారు ఎప్పుడూ గ్రామం దాటలేదు కాబట్టి దారిలో వింతలు విశేషాలు చూస్తూ ఎంతో ఆనందంగా నడుస్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా దారిలో ఒకచోట బండిలో నుంచి ఒక మరిచెంబు కింద పడుతుంది. ఇంతలో ఒక శిష్యుడు ఆ మరిచెంబును తీసి బండిలో పెడదామనుకుంటుండగా మరో శిష్యుడు అంటాడు, ఒరేయ్, గురువుగారు మనకి ఏదైనా వస్తువులు బండిలో నుంచి పడతాయేమో జాగ్రత్తగా చూడమన్నారు, వాటిని తీసి పెట్టమని చెప్పలేదు, అందువల్ల మనం దాన్ని తీయకూడదు అని చెప్పి ఆ మరిచెంబును అక్కడే వదిలేస్తారు. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత మధ్యాహ్న సమయంలో ఒక దేవాలయం దగ్గర విశ్రమించటానికి బండిని ఆపుతారు. అప్పుడు గురువుగారు బండి దిగి శిష్యుల్ని నీరు తాగడానికి మరిచెంబు ఇవ్వండి అని అడుగుతాడు. ఒక శిష్యుడు, గురువుగారు కొబ్బరి బొండాల్లా ఉంటుంది, దాని గుండుకు అంచు ఉంటుంది, అదేనా గురువుగారు అని అడుగుతాడు. గురువుగారు దానికి సొట్టపడి ఉంటుంది, ఇత్తడి చెంబు ఎర్రమచ్చ ఉంటుంది, అదేనా అడుగుతాడు. అవునర్రా, అదే చెంబు, ఏది ఒకసారి ఇవ్వండి, బాగా దాహం వేస్తుంది అని అడుగుతారు గురువుగారు. అరే, ఆ చెంబు మా దగ్గర లేదు గురువుగారు, కాలువగట్టునే పడిపోయింది కదా, మీరు చూస్తూ ఉండమన్నారని మేం చూస్తూ ఉన్నాం అని చెప్తారు శిష్యులు. అప్పుడు గురువుగారు వాళ్ళని మందలించి, చూస్తూ ఉండమంటే ఏదన్నా మన వస్తువులు కింద పడితే తీసి పెట్టాలని కూడా మీకు తెలియదా? సరే, ఈసారి మన బండిలో నుంచి ఏ వస్తువులన్నా కింద పడితే తీసి జాగ్రత్తగా తిరిగి బండిలోనే పెట్టండి అని వారికి చెప్పి మళ్ళీ వాళ్ళ ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. అయ్యో, బండిలో నుంచి ఏదైనా వస్తువు పడితే మనం తిరిగి అందులోనే పెట్టాలి అని ఇలా చర్చించుకుంటూ ఆ శిష్యులంతా బండి వెనకాల వస్తూ ఉంటారు. ఈలోపు దారిలో ఒక చోట ఆ బండికి కట్టిన ఎడ్ల నుంచి పేడ వేస్తాయి. ఇది కూడా మన బండికి సంబంధించిందే కదా అని చెప్పి ఆ పేడను తీసి మొత్తం ఆ బండిలో వేస్తారు శిష్యులు. గమనించిన గురువుగారి భార్య కేకలు వేయటంతో గురువుగారు లేచి, ఏంటర్రా మీరు చేస్తుంది అని శిష్యుల్ని కోప్పడతారు. నేను తప్పుగా చెప్తున్నానా లేదా వీళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటున్నారా అర్థం కాక Paramanandayya గారు తల పట్టుకుంటారు. మేము గురువుగారు చెప్పింది తూచా తప్పకుండా చేస్తున్నాం, అయినా గురువుగారు మమ్మల్ని ఎందుకు తిడుతున్నారో అని అర్థం కాక శిష్యులు తలలు పట్టుకుంటారు. అలా ఆలోచిస్తూ అందరూ రాజమహేంద్రవరం వివాహానికి చేరుకుంటారు. Paramanandayya గారి శిష్యులు గురువుగారి మాట చెప్పింది చెప్పినట్టుగా పాటించినా ఎందుకు తిట్లు తిన్నారో మీకైనా అర్థమైందా?
మన తెలుగు భాష అత్యంత ప్రాచీనమైన భాష. కానీ మన తెలుగు భాష ప్రాభవం అక్కడితో ఆగిపోలేదు. అనేక ఇతర భాషల నుండి పదాలను తనలో కలుపుకుంటూ తెలుగు భాష వికాసం చెందుతూనే ఉంది. ఆనాటి కవిత్రయం నుంచి నేటి కందుకూరి వీరేశలింగం పంతులు, గురజాడ అప్పారావు, గిడుగు రామ్మూర్తి గారు వంటి వారు మన తెలుగు భాషా వికాసానికి ఎంతగానో కృషి చేశారు. అనేక సాహిత్య ప్రక్రియలను తెలుగులోకి ప్రవేశపెట్టారు. సులభమైన ఆధునిక సాహిత్య ప్రక్రియలను తెలుగువారికి అందుబాటులోకి తీసుకువచ్చారు. అందుకే సుందరమైనది, మధురమైనది మన తేట తెలుగు భాష. గోరంత చిన్న విషయాన్ని అతిశయంగా కొండంతలుగా చేసి చెప్పే సందర్భాల్లో గోరంతను కొండంతలు చేయుట అనే జాతీయాన్ని ఉపయోగిస్తాము.
Please like, share, subscribe to Saradaga Kasepu.